అందరికీ నమస్కారం. టీ ఫైవ్ ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల జరిగిన ఖమ్మం, నల్గొండ, వరంగల్ శాసనమండలి ఉప ఎన్నికల్లో గెలుపెవరిది? పైకి మనం చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా teenmar mallanna రంగంలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన అభ్యర్థిగా ఉన్నప్పటికీ ఆయనకున్నటువంటి బలాలు, బలహీనతలు అన్నీ మనం గమనించినట్టయితే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడా, teenmar mallanna గెలుస్తాడా అనేటువంటి వాతావరణం కూడా ఉన్నది. ఆపోనెంట్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి rakesh reddy గారు, ఆయన బీజేపీ నుంచి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. మరోవైపున ప్రేమేందర్ రెడ్డి బీజేపీ నుండి ఉన్నారు. బక్కా జడ్సన్ కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించబడినటువంటి బక్కా జడ్సన్, మరోవైపున అశోక్ సార్ ఆయన నిరుద్యోగుల తరపున కొట్లాడినటువంటి, ఇలా మొత్తం ఒక యాభై ఒక్క మంది, యాభై పైన పోటీదారులు అందులో శాసనమండలి సభ్యులుగా ఉప ఎన్నికలకి ఉప ఎన్నికలో పోటీ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళలో ప్రధానమైనటువంటి పోటీ ఎవరికి ఉంది ఈ జరిగినటువంటి ఎన్నికల్లో? ఈ ఉప ఎన్నికల్లో ఏదైతే teenmar mallanna కోరిక, గత రెండు సార్లు పోటీ చేశాడు, ఇది మూడోసారి ఉప ఎన్నికతోని ఆయన శాసనమండలి సభ్యుడిగా ఎన్నికవుతాడా లేదా అనేటువంటి ఉత్కంఠ కొనసాగుతుంది. తీన్మార్ మల్లన్నకు ఉన్నటువంటి బలం, ప్రధానమైనటువంటి బలం ఏంటి అంటే అధికార పార్టీ కాంగ్రెస్ అధికారంలో ఉండటం, రెండు నియోజకవర్గాలు తప్ప మొత్తం కాంగ్రెస్ చేతిలోనే ఉండటం, ఈ మొత్తం అన్ని జిల్లాలు ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాల్లో ఒక బలమైనటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ కావటం, మంత్రులు ఖమ్మం నుంచి ముగ్గురు మంత్రులు, నల్గొ నల్గొండ నుంచి ఇద్దరు మంత్రులు, వరంగల్ నుంచి ఒక ఇద్దరు మంత్రులు, మొత్తం మంత్రులందరూ కూడా రంగంలోకి దిగినట్టుగా కనిపించటం. దానికి తోడు ఆయన ఒక జర్నలిస్టుగా ఉండి ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతూ వందలాది వేలాది మందికి విస్తృతంగా ఆయన ప్రచారం, గతంలో ఎలక్షన్లో పోటీ చేయడంతో ప్రచారం సులువు కావటం, దానికి తోడు ఆయన ఒక ఫెమిలియర్ ఫిగర్ ఫిగర్గా ఉండటం, ఇవి ఆయన బలం. దానికి తోడు ప్రధానమైనటువంటి ఇంకో మరో బలం ఏంటంటే ఇక్కడ మున్నూరు కాపు కమ్యూనిటీ ప్రత్యేకంగా వరంగల్ జిల్లాలో ఎక్కువ ఉంటారు. ఖమ్మం, కొత్తగూడెం లాంటి ప్రాంతంలో, ఖమ్మం కొద్ది ప్రాంతంలో, ఈ నల్గొండకి భువనగిరి ఇటు ఈ రూట్ ప్రాంతంలో కొంత మున్నూరు కాపు కులం కుల బలం కూడా ఆయనకి కలిసి వచ్చింది. దాని తోడు teenmar mallanna భార్య మాదిగ కమ్యూనిటీకి సంబంధించి దళిత సెక్షన్స్లో కూడా అనుకూలత అనేది ఉంది అని చెప్పేసి, ఈ రకంగా teenmar mallanna యొక్క బలం ఏంటి అని చూసుకున్నప్పుడు ఆయన ఒక బలమైన కార్య బలమైన అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నప్పటికీ ఎందుకు తీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అనేక విశ్లేషణలు, అనేక ఒపీనియన్ పోల్స్ ఇవన్నీ చూసినట్టయితే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మాత్రమే ప్రధానమైన పోటీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి teenmar mallanna ఒక బలమైన అభ్యర్థిగా ఉన్నటువంటి మల్లన్న ఓడిపోతాడా అనే పరిస్థితి కూడా ఒక చర్చ రావటం అనేది కారణం ఏంటి? ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో వామపక్ష ఉద్యమాలు, అదేవిధంగా లెఫ్ట్ ప్రజా సంఘాలు, ఇన్సూరెన్సు, బ్యాంకింగ్, ఇతర అనేక ప్రజా సంఘాలకు సంబంధించి బలమైనటువంటి టీచర్ ఉద్యమం, యూటీఎఫ్ లాంటి బలమైన సంఘం, వీళ్ళందరూ కూడా మద్దతు ఇచ్చారు. అయినా ఎందుకు మల్లన్న ఓడిపోతాడో గెలుస్తాడో అనేటువంటి ఎందుకు ఈ సందిగ్ధం? అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొట్ట తొలి ఎమ్మెల్సీ ఎన్నికలు ఇవి. కానీ కాంగ్రెస్ అభ్యర్థి ఎందుకు ఓడుతాడా గెలుస్తాడా అనేటువంటి సందిగ్ధంలోకి ఎందుకు నెట్టబడ్డారు? ఇవన్నీ గమనించినట్టయితే ప్రధానంగా ఆయన బలహీనతలు తీసుకుంటే ఆయన యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నటువంటి సందర్భంలో దాదాపు ముఖ్యమంత్రి దగ్గర నుంచి అనేక మంది ఇప్పుడున్నటువంటి అనేక మంత్రుల్ని ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక మాట అవాకులు చవాకులు పేల్సిన పేలినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఆ జరిగినటువంటి తప్పుల్ని సర్దిద్దుకునేందుకోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళని కలవటం, అవన్నీ ప్యాచప్ వర్క్ చేయటం, ఇవన్నీ ఒక భాగం. కానీ ఆయన దాదాపు అన్ని సిపిఎంని తిట్టడం కానీ, లేకపోతే ఇటు కే నాగేశ్వర్ వర్సెస్ మల్లన్న ఆ మాటలు కానీ, కే నాగేశ్వర్ రిలీజ్ చేసినటువంటి వీడియో ఆయన ఓటమికి అది ఉపకరించే పద్ధతుల్లో ఉండటం, అంటే సిపిఎం శ్రేణుల్లోనే, లెఫ్ట్ శ్రేణుల్లోనే, లేదు టీచర్సు ఇలాంటి నిరుద్యోగులు వీళ్ళందరిలో ఒక గందరగోళం సృష్టించే పని అనేది ఈ జరిగింది. అంటే దానికి తోడు కాంగ్రెస్ పార్టీ యొక్క శ్రేణులు అన్ని మండలాల్లో క్యాంపెయిన్ సరిగా చేయకపోవడం. teenmar mallanna తన వ్యక్తిగతంగా తనకున్నటువంటి నెట్వర్క్ని బాగా కదిలించగలిగాడు. కానీ దాదాపు ఉన్నటువంటి నాలుగు లక్షల ఓట్లలో మల్లన్నే ఎక్కువ ఓట్లు చేర్పించినటువంటి సందర్భం కూడా ఉన్నది. ఆయన ఎక్కువ ఓట్లు చేర్పించాడు. ఆయన చేర్పించినటువంటి ఓట్లు అందరూ కూడా ఆయనకి వేస్తారా లేదా అనేది వేరే విషయం, కానీ ఆయనే ఎక్కువ ఓట్లు చేర్పించాడు. ఇతర పార్టీలు ఎవరు పెద్దగా ఓట్లు చేర్పించిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ బలహీనతలు కూడా ఆయన వెంటాడినాయి. ఇదే ఆయన ఊహించినటువంటిది సోషల్ మీడియాలో కేటీఆర్ స్వయంగా రంగంలోకి దిగి teenmar mallanna మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అటాక్ అనేది జరిగింది. పల్లి బఠానీ కావాలా లేకపోతే బిట్స్ పిలానీ కావాలా అని చెప్పేసి ఈ చర్చ కూడా, అంటే చదువుకున్నటువంటి వాడు చదువుకున్నటువంటి వ్యక్తి ఒకవైపున ఉన్నారు, లేకపోతే ఈ బూతులు తిడుతూ ఇలాంటి ఇది ఒక వైపున ఉన్నారని చెప్పేసి కేటీఆర్ రంగంలో దిగి జరిగినటువంటి ఈ క్యాంపెయిన్ కూడా తీన్మార్ మల్లన్నకి నష్టం చేసిందా ఏంటి అని గమనించినట్టయితే ఇప్పుడు ప్రధానమైనటువంటి పోటీ teenmar mallanna వర్సెస్ rakesh reddy. ఇక్కడ ఈ నియోజకవర్గాల్లో మనం ప్రధానంగా పార్టీల్ని చూడలేదు, వ్యక్తులను చూసినట్టుగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వరంగల్లో బలమైనటువంటి బేస్ ఉన్నటువంటిది, బలమైన బీజేపీకి కొంత ఎక్కువ ఓటింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. రెండోది బల బలంగా మున్నూరు కాపు కమ్యూనిటీ ఎక్కువ ఉండి తీన్మార్ మల్లన్నకు ఓట్లు వేస్తారు అనుకుంటుంటే వరంగల్ లాంటి చోట ఈ బీఆర్ఎస్ క్యాండిడేట్ రాకేష్ రెడ్డికి ప్రధానంగా ఓటింగ్ ఎక్కువ టర్న్ అయినట్టుగా కూడా కనిపిస్తుంది. అంటే రాకేష్ రెడ్డికి ఉన్న బలం ఏంటి? ఆయన గతంలో బీజేపీ ఆర్ఎస్ఎస్లో పనిచేయటం. రెండోది ఆయన రెడ్డి కమ్యూనిటీ కూడా సామాజిక రెడ్డి సామాజిక తరగతి కూడా ఈ మూడు జిల్లాల్లో రాకేష్ రెడ్డికే వర్క్ చేసినట్టుగా కూడా అనిపిస్తున్నది. అంటే అది వరంగల్ ప్రాంతంలో, వరంగల్ జిల్లాలో ఎక్కువ రాకేష్ రెడ్డికి అటు బీఆర్ఎస్ ఇంకోటి చూడకుండా రెడ్డి కమ్యూనిటీ వర్క్ చేసి పోలరైజ్ అయినట్టుగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ బీజేపీకి సంబంధించినటువంటి క్యాండిడేటు అతనికి బీజేపీ వాళ్ళే వర్క్ చేయని పరిస్థితి కూడా ఉంది. బీజేపీ ఓట్లు కూడా చెల్ చెల్లా చెదరమైనట్టుగా కూడా కనిపిస్తుంది. ప్రేమేందర్ రెడ్డి అనే గతంలో అనుభవం ఉంది, ఆయన పెద్ద నాయకుడు బీజేపీలో, ఆయనకి మళ్ళీ టికెట్ ఇచ్చారు. కానీ బీజేపీ శ్రేణులు కూడా ఆయనకు అనుకూలంగా పనిచేయకపోవటం కూడా ఈ ఇదంతా కూడా ప్రేమ్ ఇటు రాకేష్ రెడ్డికి మొత్తం టర్న్ అయిందా అనేది కూడా మనకి కనిపిస్తుంది. ప్రధానంగా రాకేష్ రెడ్డికి ఉన్నటువంటి బలం ఏంటి అని చూసుకున్నప్పుడు గతంలో రెండుసార్లు ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి palla rajeshwar reddy, పల్లా రాజేశ్వర రెడ్డికి ప్రతి మండలంలో ఉన్నటువంటి నెట్వర్కు, ఆయనకున్నటువంటి కాలేజీలు కానీ, లేకపోతే ఆయనకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద ఆయనకున్న గతంలో ఉన్నటువంటి హోల్డ్ కానీ, లేకపోతే ఎమ్మెల్యేలతో ఉన్నటువంటి సంబంధాలు, ఈ కింద స్థాయి కార్యకర్తలతో ఉన్నటువంటి సంబంధాలు, ఇవన్నీ కూడా వెరసి రాకేష్ రెడ్డికి బీఆర్ palla rajeshwar reddy బీఆర్ఎస్ ప్రధానమైనటువంటి నాయకత్వం, నాయకుడిగా ఉన్నటువంటి palla rajeshwar reddy ఒక స్ట్రెంత్గా, ఒక బలంగా ఉపయోగపడింది. palla rajeshwar reddy పోటీ చేసినట్టుగా కూడా ఆయన అంత అంతగా దిగి పనిచేసిన పరిస్థితి ఉన్నది. రాకేష్ రెడ్డికి ఇది కలిసి వచ్చినటువంటిది ఒక పెద్ద ఒక శక్తిలాగా రాక palla rajeshwar reddy పనిచేయడం అనేది ఈ శ్రేణులన్నీ కూడా, అయితే బీఆర్ఎస్లో కూడా కొంతమంది శ్రేణులు పనిచేయలేదు ఇవన్నీ అంటున్నారు. కానీ ఓటింగ్ పర్సంటేజ్ చూసిన తర్వాత గమనించినట్టయితే వరంగల్లో ఎక్కువ రాకేష్ రెడ్డికి ఓటింగ్ పడినట్టు మనం గమనించవచ్చు. నల్గొండ జిల్లాలో కూడా ఒక పార్ట్ అటు కోదాడ, నల్గొండ, ఇటు హుజూర్ నగర్, మిర్యాలగూడ ఈ ప్రాంతం మొత్తం కూడా కొంత రాకేష్ రెడ్డికి వర్క్ అయినట్టుగా కూడా కనిపిస్తుంది. అయితే ఇందులో రాకేష్ రెడ్డికి కలిసి వచ్చినటువంటి దాంట్లో వాళ్ళ పార్టీ బలహీనపడటం ఒక భాగం అయితే, రెండు ఆయన కమ్యూనిటీ కానీ, రెండు చదువుకున్నటువంటి వాడు అని చెప్పేసి కానీ, లేకపోతే ఈ ప్రధానంగా కేటీఆర్ హరీష్ స్వయంగా రంగంలోకి దిగటం, ఎమ్మెల్యేలని కదిలించే పని చేయటం, అంటే వాళ్ళకున్నటువంటి మాజీ ఎమ్మెల్యేలని కదిలించే పని చేయటం, అంటే ఇది మనకి చావో రేవో, మనం ఈ ఈ ఈ ఎమ్మెల్సీ మనం గెలిస్తే మనం పట్టు నిలుచుకు నిలబెట్టుకోవడానికి, చదువుకున్న వర్గాల్లో పట్టు నిలబెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మా బలం ఏం చావలేదు, మా బలం ఏం తగ్గలేదని నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు చావో రేవో అన్న పద్ధతుల్లో సోషల్ మీడియాలో పనిచేయటం కానీ, కింద స్థాయి ఎగలటం కానీ, బీఆర్ఎస్ చేసినటువంటి ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మాత్రమే ఈ ఎన్నికలకు ముందు రోజు లేదు ఎన్నికల రోజు కూడా తులమో పొలమో ఇచ్చి ఎమ్మెల్సీకి ఓటు వాళ్ళ ఎమ్మెల్సీకి ఓటేమని చెప్పేసి నిరుద్యోగుల దగ్గర డబ్బులు కూడా ఇచ్చిన సందర్భాలు, ఓటర్లకు డబ్బులు ఇచ్చిన డబ్బులు పంపిణీ చేసినటువంటి పరిస్థితి కూడా ఇదంతా తెలిసినటువంటి రహస్యమే. అయితే ఇందులో ప్రధానమైన ఫస్ట్ ఓటింగ్ ఫస్ట్ ఓటు మాత్రం మల్లన్నకు వస్తే, సెకండ్ ఓటు మల్లన్నకి ఏ రకంగా పడుతుంది, సెకండ్ ఓటును బట్టి ఈ సెకండ్ ప్రయారిటీ ఓటును బట్టి teenmar mallanna గెలుస్తాడా లేదా అనేది ఒక అంచనాకు రావచ్చు. ఇక్కడ మనం గమనించినట్టయితే ఎవరి పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అభ్యర్థులకి వాళ్ళు ఓటర్లు వాళ్ళ అభ్యర్థులకు వాళ్ళ అభ్యర్థులకు ఓట్లు వేసుకుంటారు. ఫస్ట్ బలంగా మల్లన్న పార్టీ ఉంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్కి ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. దానితోడు సెకండ్ ప్ర సెకండ్ ప్రయారిటీ ఓట్లు మల్లన్నకి ఏ ఎక్కడి నుంచి వస్తాయి? మల్లన్నకు తీన్మార్ మల్లన్నకి సెకండ్ ప్రయారిటీ ఓట్లను బట్టి, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఓటింగ్ పోలైన ఓట్లలో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఓటింగ్ వస్తేనే ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ ఓట్లతోని గెలిచాడని డిక్లేర్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పద ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే rakesh reddy వర్సెస్ మల్లన్న అంటే ఒక పోటా పోటీగా ఒక యుద్ధ వాతావరణం ఉన్న పద్ధతుల్లో నువ్వా నువ్వు నేనా అంటే డి అంటే డి అన్న పద్ధతుల్లో ఓటింగ్ అనేది జరిగింది. అయితే ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు మల్లన్నకు పడ్డటువంటి ఓట్లు సెకండ్ ప్రయారిటీ ఎవరికి వేశారు? రాకేష్ రెడ్డికి ఫస్ట్ ప్రయారిటీ పడ్డటువంటి ఓట్లు సెకండ్ ప్రయారిటీ వాళ్ళు ఎవరికి వేశారు? లేదు ప్రేమేందర్ రెడ్డి బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఓట్లు వేసినటువంటి వాళ్ళు సెకండ్ ప్రయారిటీ ఎవరికి వేశారు? లేదు అశోక్ సార్కి వేసినటువంటి వాళ్ళు ఎవరికి సెకండ్ ప్రయారిటీ వేశారు? జ బక్కా జడ్సన్కి వేసినటువంటి వాళ్ళు ఓట్లు ఎవరికి వేశారు? ఇవన్నీ మనం గమనించినట్టయితే ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు మల్లన్నకి వేసినటువంటి వాళ్ళు సెకండ్ ప్రయారిటీ బీజేపీకి వేసే అవకాశం లేదు. బీఆర్ఎస్ అభ్యర్థికి వేస్తే అక్కడక్కడ కొంత కమ్యూనిటీ పరంగా ఉన్న ఓటు కావచ్చు, లేకపోతే ఏదో రకంగా కొంత వేసే అవకాశం ఉంటుంది. ఇక అశోక్ సార్కి వేసినటువంటి సెకండ్ ఓటు, అశోక్ సార్కి వేసినటువంటి ఫస్ట్ ప్రయారిటీ ఉన్నటువంటి ఆ ఓటర్స్ సెకండ్ ప్రయారిటీ ఎవరికి వేసి ఉంటారు? ఖచ్చితంగా బీసీ ఈ కార్డు ఏదైతే ఉందో అది పనిచేస్తుంది. అయితే నిరుద్యోగులు teenmar mallannaకి వేస్తారా అనేది, ఎందుకంటే వాళ్ళు కొంత కాంగ్రెస్తో కోపంగా ఉండటం కానీ, ఈరోజు అశోక్ సారు చేసినటువంటి ఉద్యమానికి వాళ్ళు మద్దతు ఇవ్వటం కానీ, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎమ్మటే నోటిఫికేషన్ ఇవ్వలేదు అనేటువంటిది కాబట్టి అయినా కూడా బీసీ కార్డు వల్ల కొద్దిగా మల్లన్నకి సెకండ్ ప్రయారిటీ ఓట్లు వేసేటువంటి అవకాశం అనేది ఉన్నది. ఇక మనం రాకేష్ రెడ్డికి సంబంధించి మనం చూసుకుందాం. రాకేష్ రెడ్డికి సెకండ్ బీజేపీకి వేసినటువంటి ఫస్ట్ ప్రయారిటీ వేసినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సెకండ్ ప్రయారిటీ రాకేష్ రెడ్డికి మాత్రమే వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన బీజేపీ నుండి వచ్చాడు. రెండోది ఇటు కాంగ్రెస్ మీద ఉన్నటువంటి కోపం కావచ్చు, ఇవన్నీ సెకండ్ ప్రయారిటీ వేసేటువంటి అవకాశం ఉంది. ఈవెన్ ఖమ్మం లాంటి చోట కూడా రాకేష్ రెడ్డికి వేసినటువంటి బీజేపీకి వేసినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా రాకేష్ రెడ్డికి వేశారు. ఇది ఇక్కడ ఎవరు కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ పార్టీల పిలుపుని అందుకొని ఎవరు ఓట్లు వేయలేదు. ఇక్కడ ఎవరి ఇష్టాన్ని బట్టి ప్రధానంగా హార్డ్ కోర్గా ఉన్నటువంటి ఎవరైనా కార్యకర్తలు లేకపోతే పార్టీ అభిమానులు ఓట్లు వేశారు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టే ఓట్లు వేసిన పరిస్థితి మనం గమనించవచ్చు. ఉద్యోగస్తులు ఎవరికి వేశారు? ఉద్యోగస్తులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేసే అవకాశం ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీకి వేసారా? ఇక్కడ బలాబలాలు ఇవన్నీ గమనించినట్టయితే వివిధ జిల్లాల ఇవన్నీ కూడా చూసినట్టయితే అందరూ కాంగ్రెస్ పార్టీకి గంపగుత్తగా వేసిన పరిస్థితి కూడా కనిపించట్లేదు. ప్రధానమైనటువంటి పోటీ ఎవరి మధ్య ఉంటుంది?
ప్రధానమైన పోటీ ఎవరి మధ్య ఉంటుంది, సెకండ్ ప్రయారిటీ ఓట్లు ఎవరికి వేశారు అనుకుని చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎవరు గెలిచినా కూడా అటు teenmar mallanna అయినా ఇటు rakesh reddy అయినా సెకండ్ ప్రయారిటీ ఓట్లను బట్టి మాత్రమే సెకండ్ ప్రయారిటీ ఓట్లు బీజేపీ సెకండ్ ప్రయారిటీ ఓట్లు రాకేష్ రెడ్డికి పడేటువంటి అవకాశం ఉంది. ఇతరుల యొక్క సెకండ్ ప్రయారిటీ ఓట్లు బక్కా జడ్సన్ కానీ లేకపోతే మిగతా నల యాభై ఒక్క మందిలో పోటీ చేసిన వాళ్ళు వాళ్ళ యొక్క సెకండ్ ప్రయారిటీ ఓట్లు ఎవరికి పడతాయి అనే దాన్ని బట్టి ఉంటుంది. గతంలో కోదండరామ్ సారు లేకపోతే teenmar mallanna, Rajesh Reddy గారు వీళ్ళందరూ పోటీ చేసినప్పుడు ఒక అప్పుడు ఒక పెద్ద టగ్ ఆఫ్ వార్, ముగ్గురు ఎవరు గెలుస్తారు అనే దాని నుంచి జయసారథి రెడ్డి గారు పోటీ చేశారు కానీ వాళ్ళు వామపక్షాలకు సంబంధించిన అభ్యర్థికి ఓట్లు తక్కువే వచ్చినాయి. ఈ ఓటింగ్ మొత్తం కూడా ఈసారి సెకండ్ ప్రయారిటీ ఓటు ఎవరికి వేశారు అనేదే ప్రధానమైనటువంటి చర్చ. విశ్లేషకులు కానీ కింద ఎక్కడ ఈ మూడు జిల్లాల్లో ఎక్కడ ఛాయ్ దగ్గర ఛాయ్ దుకాణాల దగ్గర ఎవరు కలిసినా లేకపోతే టీచర్లు ఎవరు కలిసినా ఈ ముగ్గురులో ఎవరు గెలుస్తారు, లేకపోతే ఇద్దరిలో ప్రధానమైన పోటీ ఇద్దరిలో ఎవరు గెలుస్తారు, సెకండ్ ప్రయారిటీ ఓటు ఎవరికి పడింది, దీని మీదనే చర్చ జరుగుతుంది. పోటీ మాత్రం ఖచ్చితంగా టగ్ ఆఫ్ వార్ ప్రధాన గట్టి పోటీ అనేది ఉంటుంది. ఎవరు గెలిచినా సెకండ్ ప్రయారిటీ ఓటుని బట్టే గెలిచేటువంటి అవకాశం అనేది ఉంటుంది. గెలుపు ఎవరిది, తీన్మార్ మల్లన్నదా ఇటు బీఆర్ఎస్ బలపరిచినటువంటి రాకేష్ రెడ్డిదా అనేది మనం ఎన్నికలు ఫలితాలు వచ్చే వరకు వేచి చూద్దాం. ధన్యవాదములు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.